ఎవరండి ఇంట్లో? ఏమండి, ఎవరు ఇంట్లో? ఒకసారి బయటికి రండి. ఏమండి, మిమ్మల్నేనండి, ఒక్కసారి బయటికి రండి.
ఎవరండి? ఎవరు కావాలి?
మీరే కావాలండి.
నేనా? నాతో ఏం పనో?
అవును, పని ఉండే వచ్చాను. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీతో చెప్పకుండా ఎలా ఉంటాను? మీతో అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలని ఇక్కడి దాకా వచ్చాను. మీకు ఎంత కావాలో చెప్పండి. ఆహా, ఇదిగో తీసుకోండి.
అయ్యో, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే, ఈ విషయం మరి మీ అన్నయ్యకి తెలిస్తే?
ఎక్కడ పడిపోతున్నావు అంటే అక్కడ ఏం డైలాగ్ ఉంది ఫస్ట్?
ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే? ఈ విషయం అన్న లేడు, చెల్లి లేదు. ఎంత కావాలో తీసుకో.
చిచి, ఇందులో అన్నా లేడు, తమ్ముడు లేదు, ఎవరి సుఖం వారిదే.
నాకే అభ్యంతరం లేదు.
ఇక్కడ దాకా వచ్చిన తర్వాత తప్పే ఉంది, రా నీ ఆటపాట మొదలెట్టు. పెట్టానా పాట పెట్టు.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పిల్లలుగా మొదటి రాత్రి, పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పిల్లలుగా మొదటి రాత్రి, పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి,
కవ్విస్తున్నది చలి రాత్రి.
పాలు పట్టుకొచ్చాను, పంచదార వేసుకో. పండు పట్టుకొచ్చాను, పక్కకొచ్చి పంచుకో.
పాలు పంచుకుంటాను పడు చందము, పండించుకుంటాను పట్టె మంచము.
సద్దు చేయకు నిసిరాత్రి,
ముద్దు తీర్చుకో నడి రాత్రి,
సద్దు చేయకు నిసిరాత్రి,
ముద్దు తీర్చుకో నడి రాత్రి.
హద్దు చెరుపుకో తొలి రాత్రి, తొలి రాత్రి.
ఏ సన్న చాచి పక్క మీద సంకురాత్రి,
మొగుడు పెళ్ళాలుగా మొదటి రాత్రి,
పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి,
కౌలిస్తున్నది చలి రాత్రి.
కవ్విస్తున్నది చలి రాత్రి. తెల్ల చీర తెచ్చాను తెల్లవార్లు కట్టుకో, మల్లె పూలు తెచ్చాను మంచమంత చల్లుకో.
చింది పట్టు తీరలన్నీ నువ్వు పిండుకో, కోడి కూత పెట్టించి నువ్వు పండుకో.
రతికే తెలియని రసరాత్రి,
శృతులే కలిసిన సుఖరాత్రి,
రతికే తెలియని రసరాత్రి,
శృతులే కలిసిన సుఖరాత్రి,
ఎరగని వారికి యమరాత్రి యమరాత్రి.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి.
మొగుడు పెళ్ళాలుగా మొదటి రాత్రి,
పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి,
కవ్విస్తున్నది చలి రాత్రి.
కవ్విస్తున్నది చలి రాత్రి.